వైసీపీ కీలక నాయకుడు జగన్మోహన్ రెడ్డి తర్వాత ఆ పార్టీలో అత్యంత పవర్ఫుల్ వ్యక్తి అయినటువంటి Sajjala Rama Krishna Reddy దెబ్బతో వైసీపీలో తీవ్ర అలజడి రేగింది. ఎమ్మెల్యే అభ్యర్థులు, ఎంపీ అభ్యర్థులతో పాటు వైసీపీ నాయకులంతా ఒక్కసారిగా ఉలిక్కిపడినటువంటి పరిస్థితి. సజ్జల కొట్టినటువంటి దెబ్బతో వాళ్ళందరూ దిక్కుతోచనటువంటి స్థితిలోకి వెళ్ళిపోయారు. అసలు సజ్జల ఏమన్నాడు, వైసీపీలో అలజడి ఎందుకు రేగింది అనేది వీడియోలో వివరించబోయే ముందుగా ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇక విషయానికి వస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇంకా బెంకాలు పోతూ ఉన్నారు. ఎన్నికల్లో మేము గెలవబోతున్నామని చెప్తున్నారు. ఆల్రెడీ ప్రమాణ స్వీకారానికి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. జూన్ 9వ తేదీకి అంతా సర్వం సిద్ధం చేశామని ఒకవైపు బొంబాయి కబుర్లు చెప్తుంటే, మరోవైపు ఆ పార్టీ కీలక నాయకుడు అంటే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు లండన్లో ఉన్నాడు కాబట్టి సరే అక్కడ ట్రీట్మెంట్ చేయించుకుంటున్నాడా, ఇక్కడి నుంచి దోచుకెళ్ళినటువంటి డబ్బు దాచుకుంటున్నాడా, లేకపోతే గాలికి తిరుగుతున్నాడా ఏందనేది మనకు అనవసరం. బట్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి లేడు కాబట్టి ఆ పార్టీలో జగన్మోహన్ రెడ్డి ఉన్నా కూడా జగన్ ఏముంది వచ్చు. అతను ఎప్పుడన్నా ప్రెస్ మీట్ పెట్టాడా? ఎప్పుడన్నా ఒక విషయం విలేకరులతో మాట్లాడాడా? ప్రజలతో మాట్లాడాడా? ప్రజల్ని కలిశాడా? లేదు కదా. ఏ సబ్జెక్ట్ అయినా డీల్ చేసేది Sajjala Rama Krishna Reddy, అనధికారికంగా షాడో సీఎంగా ఉన్నటువంటి వ్యక్తి. అయితే ఇప్పుడు ఆ Sajjala Rama Krishna Reddy రాష్ట్ర ప్రజలు ఒక్కసారిగా ఉలిక్కిపడే విధంగా, మరీ ముఖ్యంగా వైసీపీ నాయకులు, కార్యకర్తలు, ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థులకి మైండ్ బ్లాక్ అయ్యే విధంగా అతను చేసినటువంటి వ్యాఖ్యలు. ఒక వ్యాఖ్యేమో ఎవరు బెట్టింగులు పెట్టొద్దు, మేము పరీక్ష రాశాము, ఫలితం ఏమైనా కావచ్చు, దయచేసి బెట్టింగులు పెట్టొద్దు అని చెప్పాడు. అంటే అతనికి అర్థమైపోయింది ఓడిపోతున్నాము, ఇప్పుడు మళ్ళీ వైసీపీ కార్యకర్తల నాయకులు బుగ్గిపాలవద్దని చెప్పి వాళ్ళకు డైరెక్షన్ ఇచ్చారు. దీనికంటే అత్యంత ఘోరమైనటువంటి విషయం ఏంటంటే కౌంటింగ్ ఏజెంట్లు, అంటే రేపు ఏదైతే జూన్ 4వ తేదీ కౌంటింగ్ జరుగుతుందో ఎమ్మెల్యే ఎంపీ అభ్యర్థి, ఆ కౌంటింగ్కి వెళ్ళేటువంటి ఏజెంట్లకి ఒక శిక్షణ తరగతులు పెట్టుకొని అక్కడ Sajjala Rama Krishna Reddy చేసినటువంటి వ్యాఖ్యలే సంచలనమైనటువంటి వ్యాఖ్యలని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అతను ఏజెంట్లు, కౌంటింగ్ ఏజెంట్లకి ఏం చెప్తున్నాడంటే, మీరు రూల్స్ని ఫాలో అవ్వద్దు, దయచేసి మీరు ప్రతిదానికి అడ్డం పడండి, రూల్స్ అతిక్రమించండి, మీరు ఓన్లీ రూల్స్ ఫాలో అవుతామంటే మాకు వద్దు అని. అంటే నువ్వు గెలిచేటువంటి పరిస్థితిలో ఉంటే రూల్స్ ఫాలో అవ్వద్దు, మీరు గొడవ పడండి, అబ్జెక్షన్ చేయండి, డ్రాగ్ చేయండి. మీకు రూల్ తెలియకపోయినా సరే, ఒకవేళ రూల్ గురించి మీకు ఇన్ఫర్మేషన్ సమాచారం లేకపోయినా సరే, అసలు రూల్లో అది లేకపోయినా సరే మీరు నోరు తెరిచి కారు కూతలు కూసేయండి, అడ్డం మాట్లాడండి, ఎదురు తిరగండి, గొడవలు చేయండి, అల్లర్లు సృష్టించండి. అంటే అతనికి అర్థమైపోయింది వాడు ఓడిపోతున్నామని. అదేవిధంగా పేర్ని నాని కూడా ఇదే విధంగా చెప్పాడు, కౌంటింగ్ రోజు రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ వాళ్ళు అల్లర్లు చేస్తారని. అల్లర్లు చేసేది, చిల్లర పనులు చేసేది, దోపిడీలు చేసేది, దౌర్జన్యాలు చేసేది, గుండాయిజం చేసేది, రౌడీయిజం చేసేది ఎవడనేది వాళ్ళ రాష్ట్ర ప్రజలందరూ చూస్తూనే ఉన్నారు. ఎన్నికలకు ముందు చూశారు, ఎన్నికల తర్వాత చూస్తూ ఉన్నారు, ఎన్నికల రోజు చూశారు, గత 5 సంవత్సరాలుగా ఎవరేం చేస్తున్నారు అనేది కూడా చూస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు Sajjala Rama Krishna Reddy అనూహ్యంగా మాట్లాడినటువంటి ఈ మాటలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక్కసారిగా తీవ్ర అలజడి రేకెత్తినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇన్నాళ్ళు మనం గెలుస్తున్నాం, పొడి చేస్తున్నాం, పీకేస్తున్నాం, why not 175, why not Kuppam అని చెప్పి సొల్లు కౌరులు చెప్పి ఒక్కసారిగా కౌంటింగ్ ఏజెంట్లు రూల్స్ ఫాలో అవద్దు, మీరు గొడవ పెట్టుకోండి అని చెప్పి, మన వాళ్ళు ఎవరు బెట్టింగ్ వేయొద్దు, మనం జస్ట్ ఎగ్జామ్ రాసామని చెప్పడం అంటే ఫలితాలకు ముందే వాళ్ళు చేతులు ఎత్తేసారు. అదేవిధంగా ఇవాళ అసలు బెట్టింగ్లకి ఒకవైపు ఇదైతే మరోవైపు ఏంటంటే రాష్ట్రంలో ఎక్కడ చూసినా ఉత్తరాంధ్ర దగ్గర నుంచి రాయలసీమ దాకా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు బెట్టింగ్లు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు బెట్టింగ్ కూడా ముందుకు రానటువంటి పరిస్థితి. అంటే దాన్ని ప్రోత్సహిస్తామా లేదా అనేది పక్కన పెడదాం, వాళ్ళకి గెలుపు నమ్మకం ఉంటే ఖచ్చితంగా ఇవాళ తెలుగుదేశం వాళ్ళు వైసీపీ వాళ్ళు రూపాయి ఇస్తే తెలుగుదేశం గెలుస్తుందని 2 రూపాయలు ఇవ్వడానికి తెలుగుదేశం వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి బెట్టింగులకు ముందుకు రావట్లేదంటే రిజల్ట్కి ముందే, కౌంటింగ్కి ముందే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేతులు ఎత్తేసింది. రాష్ట్రంలో అధికారం మీద అక్కడక్కడ ఈ అభ్యర్థి గెలుస్తాడు, ఆ అభ్యర్థి గెలుస్తాడు, వాళ్ళ మీద ఆ మెజార్టీ అంత రాదు ఇంత వస్తుందని చెప్పి బెట్టింగ్లు వేసుకుంటున్నారు తప్ప అధికారంలోకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వస్తుంది అని, తెలుగుదేశం అధికారంలోకి రాదని ఎవరు కూడా బెట్టింగ్ వేయడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ముందుకు రానటువంటి పరిస్థితి. అంటే ఇంకా ఫలితాలకి 6 రోజుల ముందే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా చేతులెత్తేసింది. జగన్మోహన్ రెడ్డి లండన్లో దాక్కుంటే ఆ పార్టీకి సంబంధించినటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి చేసినటువంటి పనితో పూర్తి స్థాయిలో ఆ పార్టీ వాళ్ళందరికీ కూడా అర్థమైపోయింది. నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచేటువంటి పరిస్థితి ఉంటే, జగన్ ముఖ్యమంత్రి అయ్యేటువంటి పరిస్థితి ఉంటే, వైసీపీ అధికారంలోకి వచ్చేటువంటి పరిస్థితి ఉంటే ఆ పార్టీ ఎమ్మెల్యే వారం 10 రోజులు పోయి పక్క రాష్ట్రాల్లో తలదాచుకొని బాత్రూమ్ కమోడ్లు తయారు చేసేటువంటి కంపెనీలో కమోడ్ల మధ్యలో తలదాచుకొని ఎందుకు దాక్కునేటువంటి పరిస్థితి ఉంటుంది? ఖచ్చితంగా ఓడిపోతున్నామని తెలుసు కాబట్టి ఇప్పుడు దొరికితే పిచ్చకొట్లు కొడతారనేటువంటి భయంతో, ఆందోళనతో, బాధతో, ఫ్రస్ట్రేషన్తో ఉన్నటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి దాక్కోవటంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు కూడా క్లారిటీ వచ్చిందంటే మనం ఘోరంగా ఓడిపోబోతున్నాం, అందుకే మన ఎమ్మెల్యే పారిపోయి దాక్కున్నాడు, ఈడు ఇన్నాళ్ళు సింహపులని వీడికి లేని ఎలివేషన్ మనం ఇచ్చామనేది వాళ్ళకి అర్థమైపోయింది. ఒక రకంగా Sajjala Rama Krishna Reddy ఏమో ఈ కౌంటింగ్ ఏజెంట్లను గొడవ పడమంటున్నాడు, నీతి నిజాయితీతో ఉండొద్దు, రూల్స్ ఫాలో అవుద్ది అంటున్నాడు. మరోవైపు మీరు బెట్టింగ్లో వేయొద్దు అంటున్నాడు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఏమో పారిపోయాడు, పేర్ని నాని ఏమో కౌంటింగ్ రోజు గొడవలు అవుతాయి అంటున్నాడు. అంటే గొడవలు చేసేటువంటి దుర్బుద్ధి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు ఉంటుంది. మరోవైపు ఏదైతే పోస్టల్ బ్యాలెట్ ఓట్లు ఉన్నాయో మ్యాక్సిమం డిస్క్వాలిఫై చేసేటువంటి ప్రయత్నం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తా ఉంది. అసలు గెలుపు ధైర్యం నీకుంటే, గెలుపు నమ్మకం మీకుంటే ఈ చిల్లర పనులన్నీ ఎందుకు చేస్తున్నారు అంటే వాళ్ళు ఓడిపోతున్నారని వాళ్ళకి తెలుసు కాబట్టి ఒకవైపు బయటకేమో డాంబికాలు కొడుతూ మరోవైపు ఇలా దిగజారుడు మాటలు మాట్లాడుతూ ఉన్నారు.